ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము. శ్రీ గణేశాయ నమః. 1వ అధ్యాయము. సూత మహర్షిని ఉద్దేశించి శౌనకాది మహర్షులు ఈ విధంగా అడుగుతున్నారు. వ్యాస శిష్యుడవైన ఓ మహాభాగా, మీ ద్వారా ఇప్పటి వరకు సూర్యుడు తులారాశిలో ఉన్న కార్తీక మాస గొప్పతనం, మకర రాశిలో ఉన్న మాఘ మాహాత్మ్యము, సూర్యుడు మేషరాశగతుడైనప్పుడు వచ్చే వైశాఖ మాసము విశిష్టత, ఇలా ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. కానీ వీటన్నిటిలో గొప్పదైన మాసము, ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన మాసము గురించి చెప్పండి. ఏ మాస మాహాత్మ్యము విని ఆచరిస్తే మరేమీ తెలుసుకోనక్కర్లేదో అటువంటి విశేష మాసం గురించి తెలియజేయండి అని అంజలి ఘటించి వేడుకున్నారు. సూత మహర్షి చెప్తున్నారు, మీ భక్తికి సంతోషిస్తున్నాను. మీకు చెప్పకుండా దాచవలసిన ధర్మ విషయాలు ఏమీ లేవు. శ్రోతకు ఉండవలసిన ఉత్తమమైన 12 గుణాలైన డాంబికము లేకపోవడం, ఆస్తిక్య బుద్ధి, శటునివలే లేకపోవడం, భక్తి, గురు శుశ్రూష, వినయము, బ్రహ్మణ్యత్వం, మంచి శీలము, దృఢత్వం, శుచి, తపస్సు, అసూయ లేకపోవడం అనేవి మీ వద్ద ఉన్నాయి. ధర్మ జిజ్ఞాసువైన సనత్కుమార మహర్షి ఇదే విషయాన్ని ఒకసారి దేవదేవ మహాభాగా, నీ ద్వారా ఎన్నో వ్రతాలు ధర్మాలు విన్నాను. సంవత్సరమంతా అన్ని తిథివార నక్షత్రాదులలో ఆయా వ్రతములు చెయ్యలేని వారు ఏ ఒక్క మాసం చెయ్యడం వల్ల సిద్ధిని పొందగలరు? ఏ మాసంలో ఆయా వ్రతాలు ఆచరిస్తే అనంత ఫలితాలను ఇస్తాయి? లోకానుగ్రహం కోసం వాటిని తెలియజేయమని ఈశ్వరుని అడిగారు.
ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ బ్రహ్మకుమార, శుశ్రూషతో కూడిన నీ భక్తికి ప్రీతుడనై ఎంతో రహస్యమైనప్పటికీ నీకు ఆ విషయాలను తెలియజేస్తున్నాను. 12 మాసాలలో శ్రావణ మాసం నాకు అత్యంత ప్రీతికరమైనది. శ్రవణ నక్షత్రంతో కూడిన పూర్ణిమ రావడం వల్ల మాత్రమే కాక వినదగిన అనగా శ్రవణం చెయ్యాల్సిన మాహాత్మ్యం కలిగి ఉండడం వల్ల దీనికి శ్రావణ మాసమని పేరు వచ్చింది. స్వచ్ఛతలో ఆకాశము అనగా నభము, స్వచ్ఛతలో ఆకాశము అనగా నభము వంటిది కాబట్టి దీనికి నభోమాసమని మరొక పేరు. ఈ మాసంలో చెయ్యాల్సిన ధర్మములు, వ్రతములు మొదలైన వాటి గురించి ఒక వదనంతో చెప్పలేక బ్రహ్మ చతుర్ముఖుడయ్యాడు. మాసమాహాత్మ్యం చూడడానికి నారాయణుడు సహస్రాక్షుడయ్యాడు. అనంతమైన ఫలాలు కలిగించే ఈ మాసం గొప్పదనం చెప్పడానికి అనంతుడైన ఆదిశేషుడు 1000 పడగలవాడు అయ్యాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మాస మాహాత్మ్యాన్ని సంపూర్ణంగా ఏ ఒక్కరూ చెప్పలేరు. ఇంత విశిష్టమైన కాలం మరే మాసంలోనూ లేదు. శ్రావణ మాసంలో ఏ ఒక్క వారం కానీ తిథి కానీ వ్రత విశేషం లేకుండా లేవు. ఇది అర్థవాదము అనగా అతిశయోక్తిగా నేను చెప్పడం లేదు. ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్థార్థులు, ముముక్షువులు అనబడే 4 విధములుగానున్న జనులందరూ వారి ఇష్టార్థములకై ఈ మాస వ్రతపాలన చెయ్యాలి. ఇది విని సనత్కుమారుడు అడుగుతున్నాడు, భగవానుడా, ఈ మాసంలో వ్రతశూన్యమైన రోజు ఏదీ లేదన్నావు. కాబట్టి ఏ తిథి నాడు, ఏ వారం నాడు ఏ వ్రతం చెయ్యాలి, ఎవరెవరు చెయ్యాలి, దానివల్ల కలిగే ఫలితం ఏమిటి, చెయ్యడానికి విధి విధానాలు, వాటి ఉద్యాపన విధులు, ప్రధాన పూజలు ఏవి, జాగరణ విధులు ఏమైనా పాటించాలా, ఏ దేవతలను పూజించాలి, ఏ పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలి, ఏ వ్రతాన్ని ఏ సమయంలో చెయ్యాలి, ఈ మాసము నీకు అత్యంత ప్రీతికరం, పవిత్రం ఎలా అయ్యింది, ఈ మాసంలో జరిగిన అవతారాలు ఏమైనా ఉన్నాయా, ఏ ధర్మములను ఆచరించాలి, ఇంకా నేను అడగడం మర్చిపోయినవి ఏమైనా ఉంటే వాటిని కూడా కలుపుకుని సంపూర్ణంగా ఈ మాస మాహాత్మ్యాన్ని నాకు కరుణతో తెలియజేయండి. అందరికంటే ఆదిగా ఉన్నవాడివి కాబట్టి నువ్వు ఆదిదేవుడవు. ముగ్గురు దేవతలు నెలకొని ఉండే రావి చెట్టులో కూడా పైభాగంలో ఉండేవాడవు. శుభరూపుడవు కనుక నువ్వు శివుడవు. పాపాలను హరించేవానివిగా హరుడవు.
నీవే ఆదిదేవుడనడానికి నీ తెల్లని శరీరమే ప్రమాణం. ఎందుకంటే ప్రకృతిలో వర్ణాలన్నీ వికృతిగా బహువర్ణాలు కావడానికి తెల్లదనమే కారణం. గణపత్యాధారభూతాన్ మూలాధార చతుర్దళాత్ స్వాధిష్టానాభిధాత్ పద్మషడ్దళాత్ బ్రహ్మదైవతాత్ మణిపూరద్దశదళాన్ మండలాద్విష్ణుధిష్ఠితాత్ బ్రహ్మ విష్ణు పరిస్తత్వం వదతీదం చ ముఖ్యతాం. నాలుగు దళాలతో ఉండే మూలాధారానికి గణపతి, నాభిస్థానంలో ఉండే ఆరు దళాల పద్మమైన స్వాధిష్టానానికి బ్రహ్మదైవం, మణిపూరంగా ఉన్న 10 దళాల పద్మానికి విష్ణువు అధిదేవతలుగా ఉండగా వాటన్నిటికీ పైన ఉండే మహాదేవుడవు. ఏకస్య తే చర్చనా దేవ పంచాయతన పూజనం జాయతేన్యాసురే చైవ సంభవే నాహి సర్వతా స్వయం శివస్త్వం వామోరౌ శక్తిర్గణపతిస్తదా దక్షిణోరావగ్నిసూర్యో హృదయే భక్తరాట్ హరిః. నిన్ను పూజించడం వలన పంచాయతన పూజ చేసినట్లు అవుతోంది. స్వయంగా నీవు శివుడవు. నీ ఎడమ తొడపై శక్తి స్వరూపిణి అయిన అంబిక ఆసీనురాలై ఉంది. కుడివైపు గణపతి ముచ్చట గొలుపుతూ దర్శనమిస్తున్నాడు. నీ నేత్రములయందు సూర్యుడు కొలువై ఉన్నాడు. నీ హృదయంలో విష్ణువు విరాజిల్లుతున్నాడు. అనగా శివస్య హృదయం విష్ణుః. అన్నాదులయందు బ్రహ్మస్వరూపిణిగా, జలములయందు విష్ణు రూపముగా ఉండడమే కాక సర్వమునకు కర్తవు, భోక్తవు కనుక నీవే ఈశానుడవు. అంతేకాక ప్రపంచము యొక్క అస్థిరత్వాన్ని తెలుసుకుని విరక్తిగాములైన వారికి కూడా నీవే దిక్కని చెప్పడానికి కొండలయందు శ్మశానములయందు విహరిస్తూ ఉంటావు. పురుష సూక్తములో చెప్పబడ్డ ఉతామృతత్వ శేషానో అనే మంత్రము ద్వారా ప్రతిపాదింపబడే దైవానివి నీవేనని మహర్షులచే చెప్పబడింది. జగత్తులను నాశనము చేసే హాలాహలమును కంఠమునందు ధరించిన వాడవు. మహాప్రళయ కాలాగ్నిని పాలభాగమునందుంచి దానిని నియమించే సమర్థుడవు. జనన మరణ పరంపరలకు కారణమైన మన్మథుని భస్మము చేసిన వాడవు. నీవు ఇలాంటి వాడవని ఇదమిత్తంగా చెప్పలేని అవ్యక్తం తత్వమై ఉన్నావు. కోట్ల జన్మల కొద్దీ నిన్ను స్తోత్రించినా చాలదు. ఎంతో మహనీయుడవైన నువ్వు కృపతో నేను అడిగిన వాటిని చెప్పగలందులకు ప్రార్థిస్తున్నాను. శ్రీ స్కాందపురాణములోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమునందు 1వ అధ్యాయము సమాప్తము.
హో హో. ఓం సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.